ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలని, అదానీ స్మార్ట్ మీటర్లు బిగింపు ఆపాలని ప్రజావేదిక తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు విశాఖపట్నం ఈపీడీసీఎల్ ఆఫీస్ దగ్గర కూడా నిరసన కార్యక్రమం చేపట్టాం. మనందరూ తెలుసు, ఎన్నికల ముందు నారా లోకేష్ గారు ఏదైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో స్మార్ట్ మీటర్లని పగలగొట్టండి, దీన్ని మేము ప్రభుత్వం వస్తే దీన్ని బిగించమని చెప్పారు. ఈ రోజు దాదాపు ఏడాది తర్వాత చూస్తే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్ద తేడా లేదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. గత ప్రభుత్వం తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచితే దాదాపు ముప్పై రెండు కోట్ల రూపాయలు భారం వేస్తే, ఈ ప్రభుత్వం రెండు సార్లకే ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల భారం వేసింది. అంటే ఐదేళ్లలో ఎన్ని వేల కోట్ల రూపాయల భారం వేస్తారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ స్మార్ట్ మీటర్లకు సంబంధించిన దాంట్లో మొట్టమొదట వ్యవసాయ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వ్యవసాయ కనెక్షన్ మేము పెడుతున్నామని చెప్పారు. రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరగబడ్డారు, దాన్ని ఆపేశారు. ఆ తర్వాత ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో సంస్థల్లోకి అట్లాగే కమర్షియల్ కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో దానికి పెడతామని చెప్తున్నారు. కమర్షియల్ కాంప్లెక్స్ సంబంధించి గ్రామీణ ప్రాంతంలో అదానీ మీటర్ పెట్టుకున్న తర్వాత ఒక చిన్న పాన్ షాప్ ఆయనకి పదిహేడు వేల పదిహేడు వేల రూపాయలు వచ్చింది. ఆయన క్లోజ్ చేసుకున్నాడు వాస్తవంగా మన్మథరావు అని ఆయన. ఇట్లాంటివి చిన్న చిన్న షాపులు ఏవైతున్నాయో రోడ్డు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గగ్గోలు పెడతా ఉన్నారు. అదే కాదు, చిన్న చిన్న హోటల్స్ కూడా గగ్గోలు పెట్టే కార్యక్రమం జరుగుతా ఉంది. ఇది కాకుండా ఇప్పుడు అపార్ట్మెంట్లకి అట్లాగే నివాస ప్రాంతాలకు కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్తున్నారు. ఫేజ్ మేనర్ లో ఈ రాష్ట్రంలో రెండు కోట్ల మీటర్లు బిగించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. మొదటి ఫేజ్ లో నలభై ఒక్క వేల నలభై ఒక్క లక్షల మీటర్లు పెట్టాలని, తర్వాత సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ లో పెట్టాలని. మరి ఇది అదానీ మీటర్లు, అదానీ మీటర్లకి ఈ కూటమి ప్రభుత్వం ప్రమోటర్ గా ఉన్నారా అని మేము అడగదలుచుకున్నాం. ఓవైపున modi గారు రెండు వేల ఇరవై విద్యుత్ సంస్కరణ బిల్లు ఏదైతే ఉందో modi అదానీకి అనుకూలంగా బిల్లు మార్చారు. అది రాష్ట్రాల యొక్క ప్రయోజనాలు, అట్లాగే రైతాంగానికి మధ్యతరగతి ప్రజానీకాని యొక్క మన ఇబ్బందులు పడే వ్యవహారం అనేది అంతకుముందు కూడా శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. ఈ రోజు వచ్చేసరికి కూటమి ప్రభుత్వం బీజేపీ, janasena, తెలుగుదేశం ఈ మూడు ఈ మూడు పార్టీలు కలిపి అదానీ మీటర్ల కోసం ప్రమోటర్ గా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఏమని చెప్పారు? ప్రజల మీద మేము భారాలు అయ్యాం, సమర్థవంతమైన ప్రభుత్వం, ఎవరైతే పెట్టుబడిదారులకు ఉన్నారో పెట్టుబడిదారులు ఊడిగం చెయ్యం, ప్రజల ప్రయోజనాలే మా ప్రయోజనాలు చెప్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించి వివరాలు తీసుకుంటే ఆ మీటర్ వాడినా వాడకపోయినా వేల రూపాయలు బిల్లు వచ్చేసే పరిస్థితి వచ్చేస్తుంది. అదానికి అంటే కంపెనీలు వీళ్ళకి ఓట్లు వేశారా లేదు అనుకుంటే ప్రజలు ఓట్లు వేశారనేది స్పష్టంగా చెప్తున్నాం. ఇలాంటివి ప్రయత్నం చేసినప్పుడు ఏవైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో ఆ స్మార్ట్ మీటర్ల కోసం అసెంబ్లీలో చర్చించాలి. ప్రతిపక్షాలన్నీ కూర్చొని ఇది పెట్టాలా లేదా, రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగమా లేదా అనేది ఆలోచించాలి. ఈ రోజు చివరికి ఏ పరిస్థితి అయిపోయిందంటే అపార్ట్మెంట్ వాసులు ఎవరైతే ఇల్లు కొనుగోలు చేస్తున్నారో మీరు స్మార్ట్ మీటర్లు తీసుకుంటేనే తప్ప సాధ్యమయ్యేది కాదని చెప్తున్నారు. ఇక్కడ సీఎండీ గారు ఒక ప్రకటన చేస్తున్నారు, ఏమని? ఏవైతే ట్రూ ఆఫ్ ఛార్జీలు ఉన్నాయో అవి తగ్గాయి, పర్వాలేదు స్మార్ట్ మీటర్లు పెట్టుకోమని. ఈ సీఎండీ గారికి, ఈ డిఈలకి, ఏఈలకి చెప్పదలుచుకున్నా, ఇదే స్మార్ట్ మీటర్లు కానీ బిగిస్తే మీ డిఈ ఉద్యోగాలు ఉండవు, సీఎండి ఉద్యోగాలు ఉండవు, ఏఈ ఉద్యోగాలు ఉండవు, చివరికి అదాని సంస్థగా మారిపోయే ప్రయత్నం వస్తుంది. కాబట్టి అదానాన్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఆ ఉచ్చులో అధికారులు మిగతా వాళ్ళు పడొద్దని CPM పార్టీకి డిమాండ్ చేస్తున్న ప్రజా సంఘాల వేదికగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ స్మార్ట్ మీటర్ సంబంధించి ఎవరు అడుగుతా ఉన్నారు? ఎవరు కోరుకొని అడగట్లేదు, పెట్టమని అడగట్లేదు, బలవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి వాతావరణం సృష్టించడం అనేది సరైనది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. గతంలో మనందరూ తెలుసు, ఇది ఈ ఏదైతే ఈపీడీసీఎల్ ఉందో దాన్ని మూడు బుక్కలు చేశారు, అనేక ఇబ్బందులు పెట్టారు. ఈ రోజు వచ్చేసరికి అదానికి అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా ట్రూఅప్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఆ ట్రూ ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. అట్లాగే స్మార్ట్ మీటర్లు ప్రతిపాదన ఏదైతే ఉందో మీటర్లు బిగిస్తా ఉన్నారో వెంటనే ఆపాలి. లేనట్లయితే మాత్రం ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.